పండగ సీజన్ వస్తున్న నేపథ్యంలో రైల్వే శాఖ తమ సేవలను ప్రజలకు మరింత చేరువ చేసేందుకు అందుబాటులో ఉండేలా ఆథరైజ్డ్ రిజర్వేషన్ కౌంటర్లను ఆయా సంస్థల ద్వారా ఏర్పాటు చేయిస్తుంది. తాజాగా పద్మోదయ ట్రావెల్స్ తమ నూతన రైల్వే ఆథరైజ్డ్ రిజర్వేషన్ కౌంటర్ను శ్రీహరిపురం గుల్లలపాలెం షాపింగ్ కాంప్లెక్స్ వద్ద ఏర్పాటు చేసింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న వార్డు కార్పొరేటర్ పివి సురేష్ కౌంటర్ని ప్రారంభించారు. సంస్థ అధినేత చిక్కా సత్యనారాయణ మాట్లాడుతూ దూర ప్రయాణాలు చేసేవారికి రైల్వే సేవలు అందుబాటులో ఉండేలా ఈ ప్రాంతంలో కౌంటర్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. టికెట్పై ఉన్న ధర మాత్రమే వసూలు చేస్తామని, అదనంగా ఉండదని చెప్పారు. ఈ కార్యక్రమంలో కనక మహాలక్ష్మి ఆలయ బోర్డు సభ్యురాలు మల్లా ధనలత, స్థానిక నాయకులు పూడి మల్లేశ్వరరావు, కొల్లి నూకరెడ్డి, లోవరాజు, రాజు తదితరులు పాల్గొన్నారు.
మల్కాపురం వరకు, సింధియా వరకు, ఇటు శ్రీలానగర్ వరకు ఆథరైజ్డ్గా ఉండి ఎన్నో టికెట్లు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ట్రైను, ఫ్లైటు టికెట్లన్నింటి కూడా ఆథరైజ్డ్ మేము ఒకటే ఉన్నాం. అయితే ఈరోజు నూతనంగా ఈ ఏరియాలో శ్రీహరిపురం, మల్కాపురం ఏరియాలో ఈ రైల్వే కౌంటర్ యొక్క అవకాశం ఎంతైనా ఉందని గ్రహించి రైల్వే వాళ్ళు కూడా మమ్మల్ని ఇక్కడ ఈ ఏరియాలో పెడితే బాగుంటుంది, బిజినెస్ రైల్వేకి టికెట్లు ఇవ్వడానికి బాగుంటుందని చెప్పి వాళ్ళ సజెషన్, వాళ్ళ ఆథరైజేషన్ ఇవ్వడం ద్వారా ఇవాళ ఇక్కడ శ్రీహరిపురంలో షాప్ ఓపెనింగ్ జరిగింది. అయితే ఇది ఒక ట్రావెల్ ఏజెన్సీ అని కాదు, రైల్వే రిజర్వేషన్ కౌంటర్గా మీరు అందరూ భావించాలి. ఇక్కడ తీసుకునే టికెట్లకి ఏ విధమైన అదనపు రుసుము ఉండదు. టికెట్ మీద ఎంత ప్రింట్ అయితే అంతే మేము తీసుకుంటాం. అదే కాకుండా చాలామంది ఆన్లైన్లో టికెట్లు తీసుకుని అక్కడ ట్రైన్ ఎక్కిన తర్వాత అది కన్ఫర్మ్ అవ్వలేదని ఇబ్బంది పడిన సందర్భాలు ఉన్నాయి. అయితే మా దగ్గర అయితే కౌంటర్ టికెట్ తీసుకుంటే, మా దగ్గర తీసుకుంటే మీరు టికెట్ కన్ఫర్మ్ అవ్వకపోయినా కానీ ట్రావెల్ చేసే అవకాశం ఉంటుంది. ఏ విధమైన ఇబ్బంది ఉండదు. కాబట్టి ఈ గాజువాక, మన గాజువాక, ఈ మల్కాపురం, శ్రీహరిపురం ప్రాంత ప్రజలందరూ కూడా.